ఇంతకీ ఆ ఫేస్ అలా తెల్లగా పెట్టావు ఇంతకీ ఆ ఫోన్ నెంబరు ఆ ఐటి రామనాథ అందేనా అని ఫోన్ వాడిదేరా మధ్యలో వేరే వాడు ఎవడో వచ్చి బుర్ర తినేస్తున్నాడు రా వాడు ఫోన్ లో ఎవడో ఎందుకు వస్తాడు ఎందుకు వాడు నెంబర్ కాదు చూడనా చూడు నెంబర్ వాడిదేరా హలో డిక్షనరీ హియరు మళ్ళీ వాడేరా అరే మీలో ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చరా అన్నా నాకు వచ్చానా ఏ వచ్చరా ఓకే

this number hai, that number hi aku party superao who speaking i dictionary nice to meet you no mate meet meet da soda aphi kadalo karara గోన్ కృష్ణమూర్తి కొదరే నో హిందీ ఓన్లీ ఇంగ్లీష్ యు ఫోన్ పుట్టు పుట్టు రగ్డియా తసాలా ఇప్పుడు ఏం చేయాలిరా మ్మ్ దల్లారలో వేడోట్ లేకపోతే కాక వచ్చేస్తాడు ఏంటి సముద్రం ఎంత పాటు ఉంది పక్కనే ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ నా అరుస్తుందా దిబాకర్ ప్రభాకర్ సుధాకర్ గాడన అన్ని లాక్కుంటం ర చెప్తాను ఏంట్రా నీ గోల నోటికి మలంపతి చేసి ఏంట్రా నీ గోల అంటే వాడేం చెప్తాడు బుర్ర లేని నల్లరామ నా వాడు ఆ ప్లాస్టర్ తీసి ఇప్పుడు చెప్పురా ఏంటి గోల అది గోల కాదు సార్ పాటల హేలే ఇది వెలంపటా కాదు సార్ సినిమా పాటలు ఒరేయ్ నువ్వు కిడ్నాప్ అయ్యావ అనుకుంటున్నావా

ఈ దీపట కానేకదు ఏ రాగం నా కురదు వేదను గుడిలో రోదనుడిలో ప్రవహించే పయనమిది అసలు కాక కట్టాసి తో సస్తుంటే నీ సాస సెంటరా రావనాదం మంచి మసాలా గీతం ఉంటే పడయ్య మసాలా గీతం అంటే ఏంటి సార్ మసాలా గీతం అంటే తెలియదా చెప్తా చెప్తానుండి కొండి చెప్తా ఏయ్ యా యా ఆకలిస్తే ఆకలిస్తే అన్నం పెడతా మూడొస్తే వస్తే ముద్దులు పెడతా అలిసొస్తే ఆయిలు పెడతా చిన్నోడా చార్

వీడి నోటికి ప్లాస్టర్ అయ్యిండ్రా సార్ పట్లు పడి గొంత ఎండిపోయింది కొంచెం వాటర్ ఇప్పిస్తే రాయ్ సార్ ఆకలి కూడా వేస్తుంది అబ్బా అరే కల్లో కళ్ళు పైన కాదు కింద రాయ్ వీడి తీసుకెళ్లి అన్నం పెట్టరా నువ్వు బిల్లు కొట్టు ఏంట్రా అన్నం అడిగితే చాలు చంపేస్తున్నావు కదరా డబ్బులు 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 అడగానే అన్నం పెడుతున్నారు చాలా థ్యాంక్స్ సార్ నువ్వు ఎల్రా బాబు ఓకే సార్ కృష్ణమూర్తికి ఫోన్ హలో హలో కృష్ణమూర్తికి కృష్ణమూర్తి ఫోన్ కృష్ణమూర్తి కృష్ణమూర్తికివరా నో అపాయింట్మెంట్ నో కృష్ణమూర్తి మీటు ఈ ఫోన్ పుట్టు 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 హలో హలో ఫోన్ ఎప్పుడో పెట్టేశాడు తెలుసులేరా ఏ కాకైనా సాయంత్రం వేళకి ఇంటికి వచ్చాడు తథ్యం కదా నీ మధ్యలో నీ కాకి కావాలంట్రా వస్తున్నా సాయంత్రం వరకు మనం వెయిట్ చేస్తే ఆ బిఏ గారి ఇంటికి వెళ్ళిపోవడం సత్యం ఆ తర్వాత కృష్ణమూర్తి డైరెక్ట్ గా లైన్ రావడం సత్యం రావడం అని చెప్పింది కరెక్ట్ అన్న మనం సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం అంతవరకు ఏం చేద్దాం ఫోన్ చేద్దాం అంటున్నాడు అనుకుంటా అరే ఎక్కడే అరే అందరికి భోజనాలు కొట్టు ఇందాకే కదరా కొట్టాను అది వాడి ఖాతాలోకి వెళ్ళిపోయింది అరే ఇరవై మందికి ఇచ్చాను డబ్బులు నేను వండింది ఇరవై ఒక్క మందికి వాడు ఒక్కడే తినేశాడు రామనాథం అది కడుపా పోనేరా అంత మంది ఒక్కడే తినేశాడు సునామీ వచ్చి తీర ప్రాంతాలు కూర్చినట్టు వండిందంతా వాడు ఒక్కడే ఫోన్ తినేశారు ఎవరైనా వెళ్ళరా రేపటి నుంచి ఎరకంటే రైస్ ఎక్కువ వేయమని చెప్పండి ఎందుకు నాన్న పెరుగనంలోకి రైస్ సరుకులేదు సార్ అయ్యో పాపం తమరు పెరుగన్నం తినలేదా పోనీలే లేదన్నా మిగిల్చావు తాగేసావా అరే నిన్ను తీసుకొచ్చింది మేపటానికి కాదురా మీరు నన్ను తీసుకురావడం వెనుక బ్యూటిఫుల్ స్టోరీ ఉందని నాకు తెలుసు సార్ మీరు ఫ్రెష్ గా ఒక యాడ్ ఏజెన్సీ పెట్టారు కాన్సెప్ట్స్ లో కోసం సిటీలో బెస్ట్ క్రియేటివ్ మైండ్స్ ఎక్కడున్నారా అని సర్చ్ చేస్తే మేము కనెక్ట్ అయ్యాం మా బాస్ ని ఎడికితే పంపుడని రాగరా ఫేస్ ఒక్కసారి చూడ్రా తెగులొచ్చిన గౌడు కేదలలో ఉన్నాడు వీడి క్రియేటర్ ఏంటిరా ఏయ్ ఒకప్పుడు క్రియేటర్స్ కానీ ఇప్పుడు బెగర్స్ మీరు పెట్టిన ఏజెన్సీకి యాడ్స్ లేక ఎంప్లాయిస్ కి జీతాలు ఇవ్వలేక తీసుకున్న లోన్లు తిరిగి కట్టలేక ఇలా తయారయ్యారు మీకు ఉన్న క్లయింట్స్ లిస్ట్ చెప్పండి టకా టకా కాన్సెప్ట్స్ చెప్పేస్తాను ఏయ్ ఇన్ని తీసుకువచ్చిన కాన్సెప్ట్స్ కోసం కాదు డబ్బుల కోసం డబ్బులు కోసం కోసమా ఈ మొక్క అక్కడే చెప్పొచ్చు కదా సార్ అనవసరంగా ఇంత దూరం తీసుకొచ్చి రిస్క్ చేశారు ఏది చేపడండి కూర్కొలే కొందామని దచ్చుకున్నాను తీసుకొని బాగా ఎక్కువ అందరూ షేర్ చేసుకొని బటన్ లో కొనుక్కోండి వీడికి మ్యాటర్ ఏంటో అర్థం కావట్లేదు ఎవడో ఒకటి చెప్పండిరా ఒరే నాన్న నిన్ను తీసుకొచ్చింది కురుకుర ప్యాకెట్లకు కజ్జికాయలకో కాదు కోటి రూపాయలకి నా దగ్గర వేసుకునే కోటి లేదు సార్ కోటి రూపాయలు ఎలా నువ్వు కాదురా అసలు మా కాన్సెప్ట్ లోనే నువ్వు లేవు మధ్యలో దూరి చచ్చావు మేము తీసుకొచ్చింది ఆ అమ్మాయి రా మీరు తెనాలి రామకృష్ణ సినిమా చూసారా సార్ పౌరాణిక సినిమాలు చూడండి రాజు అర్థం కాదులే అందులో ఒక కవి కుంజర్ యుదంబు దోమ కొత్తుకు జచ్చేన్ అని పాడతాడు సార్ అంటే అంటే దోమ దోమసంఖలో ఏనుగు తొండం పెట్టిందని అర్థం దోమ దోమసంఖలో ఏనుగు తొండం ఎలా దూరుద్ ఏమీ లేమి అమ్మాయిని ఎత్తుకొచ్చి కోటి రూపాయలు అడిగితే అలాగే ఉంటుంది ఆ అమ్మాయి బాబు దగ్గర కోట్లున్నాయి రా